మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు. అధ్యాయం 4. అప్పగింత. అమ్మ పుట్టిన 30వ రోజు నుండి మరిడమ్మ తాతమ్మ అమ్మను మేలుకొలుపులతో లేపుతూ జోలపాటలతో నిద్రపుచ్చుతూ ఉన్నది. గొల్లనాగమ్మ రోజూ ఉగ్గుపోస్తూ పాలు పడుతూ ఉన్నది. అమ్మకు 2 నెలల నుండి 3వ నెల వచ్చింది. ఆ రోజు పూర్ణిమ. ఆ మరునాడు మరిడమ్మ తాతమ్మ యాజలి వెళ్ళాలి. అందువలన అమ్మ చేత ముద్దకుడుములు ఇప్పించి వెళదామనుకున్నది. అందుకోసం బియ్యం నీళ్లల్లో పోసి అమ్మను పడుకోబెట్టిన ఉయ్యాల దగ్గరకు వచ్చింది. ముడుచుకున్న అమ్మ చేతులు ఎంతో ముద్దుగా ముచ్చటగా ఉన్నాయి. లేత తమలపాకుల వలె అతి కోమలంగాను గులాబీ రేకుల వలె అందంగానూ ఉన్నాయి. ముత్తైదువులకు ముద్దలు పెడతావా అమ్మా అంటూ ఆ చేతులు ముద్దు పెట్టుకుంటూ తెల్లవారుజామున 4:30 నుండి 6:30 వరకు అమ్మతో ఆటపాటలతో తాతమ్మ కాలం గడిపింది. అంతలో నాగమ్మ వచ్చింది. నాగమ్మ చేతిలో అమ్మనుంచుతూ, నేను రేపు యాజలి వెళ్తాను. ఈరోజు ముద్దకుడుమల వేడుక చేసి అమ్మను నీ చేతిలో పెడతాను. తల్లిదండ్రులకు పిల్ల పుట్టినట్లే లేదు. కొంతకాలం గడిస్తే ఏదైనా మార్పు వస్తుందేమో. అందాక నీవు పెంచవలసిందే. మీ ఇంటి దగ్గరనే నీళ్లు పోయి పాలు పట్టు. రోజూ ఒకసారి వాళ్ళ అమ్మకు నాయనకు చూపించు అని తాతమ్మ అమ్మను నాగమ్మకు అప్పచెప్పింది. అమ్మను అందుకున్న నాగమ్మ హర్షపులకిత అయింది. తాతమ్మ నానబోసిన బియ్యం బుట్టకు వడవేసి పనిచేసే ఖాదర్బీని పిలిచి బియ్యంలో పోటు వేయమని చెబుతూ రోటిలో బియ్యం పోసి జల్లెడ కోసం లోపలికెళ్ళింది. తాతమ్మ మాట ఖాదర్బీకి వినిపించక ఏదో పని చేసుకుంటూ ఉన్నది. తాతమ్మకు ఇంట్లోకి దంపుడు పోటు వినిపిస్తూ ఉన్నందున ఖాదర్బీయే దంచుతున్నదని అనుకున్నది. జల్లెడ తీసుకుని బయటకు రాగా ఖాదర్బీ కనిపించలేదు. పోటు శబ్దం మాత్రం వినిపిస్తూనే ఉన్నది. బియ్యం మెదిగి ఉన్నాయి. జల్లెడ పట్టన అవసరం లేకుండా పిండి తయారై పోసిన బియ్యానికి మించిన పిండి వచ్చింది. ఆశ్చర్యంతో తాతమ్మ రోటికి చెవి ఆనించి విన్నది. రోటిలో నుంచే శబ్దం వినిపించింది. ఆశ్చర్యానందాలతో మునిగిపోయిన తాతమ్మ తాను దైవస్వరూపంగా కొలిచే తన గురువుగారైన మల్లెల రత్తమ్మగారు తనకు ఆ విధంగా సహాయపడ్డదని భ్రమించింది. 8 గంటల వేళ అమ్మమ్మ చల్ల చేసి వెన్న చెయ్యి అమ్మ పాదాలకు రాచింది. వెన్న రాస్తూ, ఇకనైనా వెన్ను చలువ చేసుకో అమ్మా అని ఆ చేతిని అరికాలుకు కూడా రాచి తనకు తెలియకుండా ఆ చేతిని తన కళ్ళకద్దుకున్నది.
నాగమ్మ అమ్మను స్నానం చేయించి లోపలకు తీసుకువచ్చి పడుకోబెట్టి వెళ్ళింది. అమ్మకు బొట్టు పెడదామని అమ్మమ్మ రాగా అమ్మ ముఖాన బొట్టు ఎర్రగా మెరుస్తూ ఉన్నది. నాగమ్మను అడిగితే తాను పెట్టలేదన్నది. తాతమ్మను అడగ్గా, నీకు అనుభవమైంది, వెనకటికి సక్కుబాయికి కృష్ణ పరమాత్మ సహాయం చేసినట్లుగా మనకు మల్లెల రత్తమ్మగారు సహాయపడుతున్నదేమో అని చెప్పింది. తాతమ్మ బెల్లం తరిగి పొయ్యి మీద పెట్టింది. ఎంతకు కట్టెలు మండకపోవడం వలన విసుగుతో పొయ్యిలో నీళ్లు పోసి అన్నీ ఆ తల్లే చూసుకుంటుంది అని గిన్నెపై మూత పెట్టింది. రాజరాజేశ్వరి పేరుతో ముత్తైదువుకు పెట్టుకుని అక్షంతలు వేసుకుందామని దొడ్లోకి వెళ్ళి తులసి దళాలు పువ్వులు కోసుకొచ్చింది. ముత్తైదువుకు పిలువబడిన ఆమె పేరు కాకుమాను లక్ష్మాయమ్మ. ఆమె అంధురాలు. చూడలేదు కాబట్టి పిల్లను చేతికివ్వమని అడిగింది. అమ్మమ్మ పిల్లను ఆమె చేతికి అందించింది. ఆమె అమ్మను ముద్దు పెట్టుకోబోగా మెరుపు మెరిసినట్లయింది. అమ్మ కన్నుల నుండి కిరణాలు ఆమె కన్నుల్లో గుచ్చుకున్నాయి. ఆ కాంతిలో ఆమెకు 5 సంవత్సరాల బాలిక కనిపించింది. చేతిలో పిల్ల చేతిలోనే ఉన్నది. లక్ష్మాయమ్మ ఆశ్చర్యపోయింది, ఆనందపడ్డది. కొన్ని క్షణాలకు స్థిమితపడి అన్నది ఇలా, అమ్మా మరిడమ్మ, నీ సన్నిధికి వచ్చిన వేళ ఎంత మంచిదమ్మా, ఎంత అదృష్టం. నీ శక్తి వల్ల ఒక దివ్య దర్శనం అయింది. అదే స్థితిలో ఇంకో మెట్టు పైగానే ఉన్న తాతమ్మ, ఉదయం నుండి అన్ని దివ్య దర్శనాలే, అమ్మదయ వల్ల అంతా చిత్ర విచిత్రంగానే జరుగుతున్నది అంటూ పొయ్యి మీద ఉన్న గిన్నెపై మూత తీసి చూచింది. పాకం వచ్చున్నది. పొయ్యి సన్నగా మండుతూ ఉన్నది. తల్లి దయను స్మరిస్తూ అత్యంత ఆనందంతో తాతమ్మ చలిమిడి చేసింది. వంట చేసి నివేదనకు పదార్థాలన్నీ గురువుగారి పటం దగ్గరకు తెచ్చిపెట్టుకున్నది. పిల్లను కూడా తీసుకురమ్మన్నది. అమ్మమ్మ అమ్మను చేతిలో పట్టుకుని దేవతార్చన దగ్గరకు వచ్చింది. తాతమ్మ ఉదయం నుండి జరిగిన విచిత్ర సంఘటనలన్నీ స్మరించుకుని అవన్నీ తన గురువుగారి మహిమలేనని అమ్మమ్మకు చెబుతూ ఉన్నది. కావు కావుమంటూ కాకులు పడిపోయిన గోడ మీదగా కట్టిన పట్టాల పైగా ఎగిరి లోపలికొచ్చాయి. కాకులు కావు కావుమనటంలో తాతమ్మ చెప్పే మాటలు నిజం కావు అని, అమ్మతో తమను కావుమని అంటే రక్షించమని కావచ్చు. తాతమ్మ ముత్తైదువుకు పాదాలకు పసుపు రాచి ముఖాన బొట్టు పెట్టింది. తనకు ఆ అర్హత లేకపోయినా పిల్లకు బదులు తాను చేస్తున్నానని, ఆ తల్లి దయ చేయిస్తున్నదని చెబుతూ చలిమిడి మీదను ఇతర పదార్థాల మీదను మూతలు తీసి అభిగరించి అన్నము నెయ్యి తీసుకుని అగ్నిహోత్రంలో వేయటానికి వెళ్ళగా ఒక కాకి అన్నము ఒక కాకి చలిమిడి ముట్టుకున్నాయి. ఒడిలో అమ్మను పెట్టు కూర్చున్న అమ్మమ్మ కొట్టగా అవి తడబడి బయటకు పోను దారి లేక ఒక కాకి అమ్మమ్మ నెత్తి మీద తన్ని క్రింద పడ్డది.
చచ్చినట్లుగా పడిపోయింది. కానీ ప్రాణం పోలేదు. రెండవ కాకి ప్రక్కనే ఉన్న భోషాణం మీద వాలి కళ్ళు తెరిచి తల ప్రక్కకు తిప్పి అమ్మ వంకనే చూస్తూ ఉన్నది. అంతలో తాతగారు వచ్చి పట్టాను విప్పి కాకులను బయటకు తోలారు. ఒకటి ఎగిరిపోయింది, కానీ రెండవది అట్లాగే పడుకున్నది. తాతగారు దానిని తీసుకుని పశువుల చావిడిలో పెట్టి బుట్ట కప్పారు. అమ్మమ్మ లేచి మనకన్నీ అపశకునాలే అనుకుంటూ అమ్మని ఎత్తుకుని గదిలోకి వెళ్ళి ఉయ్యాలలో పడుకోబెట్టింది. తాతమ్మ అందరికీ భోజనాలు పెట్టింది. సాయంకాలం వేడుకకు కావలసిన పనులన్నీ చక్కబెట్టింది. ముత్తైదువులను పిలవడానికి ఇంటి ఎదురుగా ఉన్న మహాలక్ష్మమ్మను పిలిచి ఊళ్ళోకి పంపింది. సాయంకాలం 6 గంటలకు వేడుక ప్రారంభమైంది. అమ్మమ్మ మనసులో ఇదే నా చివరి వేడుక అని తోచింది. ఇదేమిటి ఇట్లా అనిపిస్తున్నది అని అనుకుంటూ ఉండగా, అవును, నీవు చూడగల చివరి వేడుక ఇదే అని వినిపించింది. ఎవరివి మాటలు అని చుట్టూ చూస్తే పేరంటాళ్ల సందడే గాని మరేమీ కనిపించలేదు. మళ్ళీ ఏమీ వినిపించనూ లేదు. అంతలో అమ్మమ్మ చెల్లెలు సౌభాగ్యమ్మ గారు నంబూరు నుండి వచ్చి అమ్మను ఎత్తుకొని అమ్మమ్మను కుర్చీలో కూర్చోబెట్టి అమ్మమ్మ చేతిలో అమ్మను పెట్టింది. భజంత్రీలు సన్నాయి వాయిస్తూనే లోపలికొచ్చారు. కొంతకాలం కృతులు వాయించిన పిమ్మట నాగస్వరం వేయడం ప్రారంభించారు. అదే సమయంలో పాములవాడు భిక్షాటనకు వచ్చి పాములను ఆడిస్తున్నాడు. అమ్మమ్మ ఒడిలో ఉన్న అమ్మ తల పాము పడగలాగా ఆడుతున్నది. ఆ కదలిక పాట తెలిసిన వారు తృప్తిగా తలబోపుతూ ఉన్నట్లుగా ఉన్నది. అమ్మమ్మ మాత్రం ఆ ఊపు జబ్బు లక్షణమని బాధపడ్డది. బారసాల నాడు వచ్చిన బంధువులందరూ ఆనాడు కూడా ఉన్నారు. బామ్మ కూడా వచ్చింది. అందరి మనస్సులోనూ కారణం తెలియకుండానే సముద్రపు పోటులాగా ఒక దుఃఖపు కెరటం పెల్లుబుకింది. 5 నిమిషాల అనంతరం దానంతట అదే అంతరించి పోయింది కూడా. బామ్మ అమ్మ చేతికి చలిమిడి ముద్దనిచ్చి మొదటి ముద్దను తానే తీసుకున్నది. రెండవ ముద్ద అమ్మ అమ్మమ్మ గారైన చంద్రమౌళి జానకమ్మ గారికి ఇచ్చింది. ఆ ముద్దని అమ్మే స్వయంగా చేత్తో తీసుకొని ఇచ్చింది. ఆ అద్భుతం అమ్మమ్మ మాత్రమే గమనించింది. ఇంత చిన్న పిల్లకు ఎట్లా సాధ్యమైంది అని విస్తుపోతూ మూడవసారి ఏం చేస్తుందా అని పరిశీలించింది. ఈసారి చేతికి అందిస్తేనే ఇచ్చింది. ఆ ముద్దను అమ్మ సౌభాగ్యమ్మ గారికి ఇచ్చింది. నాలుగవ ముద్దను వెంకట సుబ్బమ్మ గారికి ఇచ్చింది. ఐదవ ముద్దను గంగరాజు జానకమ్మ గారికి ఇచ్చింది. అమ్మకు హారతిచ్చి అక్షితలు వేసి ఎర్రనీళ్లు తీసి లోపలకు తీసుకెళ్లారు. తక్కిన వారందరకు బామ్మ అమ్మమ్మ వేడుకలు జరిపారు. పేరంటం పూర్తయింది. ముత్తైదువులు ఇళ్లకు వెళ్ళారు. ఆ రాత్రి 7:30కు గొల్లనాగమ్మను పిలిచి, ఈరోజు మంచిది, పండు వెన్నెల, నిండు తిథి, అమ్మాయిని ఇంటికి తీసుకువెళ్ళు, రోజు రెండుసార్లు తీసుకువచ్చి చూపించిపోతూ ఉండు అని చెప్పి తాతమ్మ అమ్మను నాగమ్మ ఒడిలో పెట్టింది. ఆ క్షణంలో దుఃఖభారంతో తాతమ్మ సర్వావయవాలు కంపించినా, అంతఃకరణం శోకసాగరమే అయినా కుడికన్ను వెంట ఒకే ఒక్క అసురుకణం జారి అమ్మ భ్రుకుటిలో పడ్డది. ఆ బిందువులో అప్పుడే అవతరించిన కృష్ణుని వసుదేవుడు తన రొమ్మునకు అడ్డంగా పట్టుకుని ఆ నడిరేయి కాటుక కురిసే చీకటిలో రేపల్లెకు ప్రయాణం చేస్తున్న పురాణ సంఘటన దృశ్యమై అంతలోనే అదృశ్యమైంది. ఆ క్షణానికి ఆ దృశ్యానికి సమన్వయం కుదుర్చుకోలేక ఏమీ అర్థం కాక తాతమ్మ అయోమయమై అమ్మ వంక చూచింది. అమ్మను తన ఒడిలో పెట్టగానే కోటి కొండలు ఒకేసారి తన మీద పడ్డట్టయి అంతలోనే జొన్నబెండులాగా అతి తేలిక అనిపించగా నాగమ్మ ఇదేమిటి అనుకుంటూ అమ్మ వంక చూచింది. అమ్మ ఆ రెండు నల్లగుడ్లను రెండు కంటి చివరలకు పోనిచ్చి రెప్ప వేయకుండా ఇద్దరను చూస్తూ ఉన్నది. ఆ చూపు మరీ విచిత్రమనిపించి వారి దృష్టి అట్లా నిలబడిపోయిన క్షణంలో అమ్మ రెండు కళ్ళల్లోనూ నల్లగుడ్లు మామూలు స్థానాల్లోకి వచ్చాయి. ఏమీ తెలియనట్టు అమాయకంగా, అతి నిర్మలంగా, నిర్లిప్తంగా శూన్యంలో చూస్తూ ఉన్నట్లున్నది. వేడుక సమయంలో అమ్మకు నల్లగాజులు వేయించారు. బంధువులు గొల్లగాజులా అని హేళన చేయగా, గొల్ల ఇంటికే పోతున్నదిగా అని అమ్మమ్మ విషాద స్వరంతో సమాధానమిచ్చింది. నాగమ్మ పెట్రోమాక్స్ లైట్తో బంధువులతో సంతోషంగా అమ్మను ఇంటికి తీసుకెళ్ళింది. ఇంటి ముందుకు పోగానే పెద్ద త్రాచు ఆడుకుంటూ అమ్మను ఎత్తుకుని ఉన్న నాగమ్మ ముందుకు వచ్చి పడగను ముందుకు వంచి సాష్టాంగ నమస్కారం చేసినట్లుగా పడుకున్నది. ఇరుగు పొరుగు కొట్టడానికి కర్రలతో రాగా తళుక్కున మెరిసి పాము అదృశ్యమైంది. పాము తప్పించుకుపోయిందని, మంత్రకట్టు పామని, ఇదేదో కొత్త రకం పామని తలా ఒక రకంగా భావించారు. అమ్మను లోపలికి తీసుకువెళ్ళి మంచం మీద పడుకోబెట్టారు. అమ్మ ఏడవటం ప్రారంభించింది. అంతలో నాగమ్మ ఇంటికి ఎదురుగా ఉన్న చాకలి లక్ష్మయ్య ఉయ్యాల మంచం తెచ్చిచ్చి, ఈ మంచం మీద చాలామంది పడుకున్నారు, చలువ కలిగింది అని చెప్పి దూలానికి కట్టాడు. అమ్మను అందులో పడుకోబెట్టారు. అయినా ఏడుపు మానలేదు. అందులో నుండి తీసి మెత్తగా పక్క వేసి మళ్ళీ మంచం మీద పడుకోబెట్టారు. ఏడుపు ఎక్కువైంది. నాగమ్మకు విసుగు పుట్టి వాకిట్లో గంగరావి చెట్టుకు తన చిరిగిపోయిన నీలిరంగు చీరను కట్టి దానిలో పడుకోబెట్టింది.
ఇన్నింట్లోకి నా చిరిగిపోయిన కోకే సుఖంగా ఉందా అమ్మా అని నాగమ్మ తనలో తాను మురిసిపోయింది. అవును, మహావిచిత్రం. సర్వ ఐశ్వర్యాలకు అధిపతి అయిన పరమేశ్వరునికి పరమ దరిద్రులంటేనే ప్రేమ ఎక్కువ. 4వ అధ్యాయం సమాప్తం. జయహో మాత.